హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా పాప లెగడమే 8కి లేచింది. ఇంకా స్కూలు లేవు కదా, ఇంకా అస్సలు లెగాలంటే కనుక అస్సలు లెగదు. నైట్ పడుకునేకల్లా 9, 9:30, 10 కూడా కావచ్చులేండి. ఇంకా టీవీ చూసుకుంటా ఉంటుంది. ఇంకా పిల్లలందరూ ఇట్టనే ఉంటారులేండి, మా పాపే కాదు. ఇంకా నేనైతే కనుక 4 తిట్లు తిట్టయితే కనుక లేపిన తర్వాత ఏం చేయాలమ్మా నేను లేచి నీకు అనేసి గట్టిగా అయితే అరిచింది. అడుచని పొరక చేత పట్టి ఒక చాటిచ్చి పద అనేసి అయితే కనుక మా మెట్ల దగ్గరికి అయితే తీసుకొని వచ్చినాను. నేను ఈడికొచ్చి ఏం చేయాలి అంటే కనుక మెట్ల మీద కస్సు కొట్టమ్మా అనేసి అన్నాను. ఏంది మా నీది ఎప్పుడు ఏదో ఒకటి గొనుగుతూనే ఉంటావు అనేసి అనింది. అనుకుంటే నువ్వేమన్నా అనుకో తల్లి, ముందు కస్సు కొడుతురా అన్నట్టుగా అయితే కనుక పిలుచుకొని వచ్చినాను. ఇంకా ఈ కసువు అంటే కనుక మెట్ల మాది ఒక్కొక్క ఫ్లోర్లో అనేది రెండు రెండు కుటుంబాలు ఉంటాయండి. రెండు రెండు కుటుంబాలు ఉంటాయి. అందులో అనేది ఎవరు అంటే ఇద్దరిలో వారంలో వాళ్ళొక రోజు మేము ఒక రోజు ఇట్లా కసువు ఊడ్చుకుంటూ ఉండాలి. కానీ మా పక్కనున్న అల్లుడు అస్సలు కసువు కాదు కదా, ఏమి కూడా ఊడ్చారు. వాళ్ళ ఇంటి ముందర ఉన్న కసువు కూడా ఈ మెట్ల దగ్గరకు వచ్చి కొట్టేస్తారు. ఇంకా మేమైతే కనుక కన్ఫామ్గా కసువు అనేది ఊడ్చుకోవాల్సిందే అండి. ఇంకా మామూలుగా అయితే కనుక మిషన్కు మంది అనేది పైకి ఎక్కేస్తూ ఉంటారు. చూస్తే కనుక ఏంది ఇంత గలీజ్గా ఉన్నారు, మనుషులు వచ్చి ఇంత నీట్గా ఉండి ఇల్లు ఇంత దరిద్రంగా పెట్టుకున్నారు అనేసి అంటారో ఏమో అన్నట్టుగా నేనైతే కనుక గిట్ల వారానికి ఒకసారన్నా అన్నట్టుగా ఆదివారమో శనివారమో ఇంకా వీలున్న రోజు టైం ఉన్న రోజు అనేది ఇంకా ఇలాగ నేను కసువు అయితే కనుక మా పాపతో నేనన్నా ఊడ్చేసి మాపు తెచ్చేసి మొత్తం అనేది అయితే కనుక శుభ్రంగా తుడిచేస్తానండి. అలా తుడుచుకుంటేనే మనకు అనేది బాగుంటుంది కదా. ఇంకా మనం నీట్గా ఉండి కూడా ఇల్లు దరిద్రంగా పెట్టుకున్నామంటే కనుక చూసే వాళ్ళకు బాగుండదు, మనకే అసలు బాగోదు. అసలు చెప్పులు లేకుండా అసలు దిగలేమండి మెట్ల మీద, అంత దరిద్రంగా ఉంటాయి మెట్లు అయితే కనుక. అంత దరిద్రంగా ఉండి ఎందుకు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే కనుక. నేనైతే వీలు దొరికిన ప్రతిసారి అనేది కొడుతూనే ఉంటాను. కానీ వీళ్ళకు చెప్పినా కూడా వీళ్ళైతే అస్సలు పట్టించుకోరండి. దొబ్బమనేసి అడిగినా కూడా మేమేం దొబ్బము, మీరు దొబ్బుకుంటే దొబ్బుకోరి, కసువు లేకుంటే లేదనేసి గొడవకైతే వస్తారు. మిమ్మల్ని దొబ్బమని కూడా మేమేం చెప్పట్లేదు కదా అంటారు. ఇంకా వాళ్ళతో పొద్దున్నే వాళ్ళతో గొడవ పడేది ఎందుకు, ఏదో మా పని మేము చేసుకుంటే మేలు కదా అన్నట్టుగా అనేది పాపతో అన్నా నేనన్నా టైం ఉన్నప్పుడు ఇలాగైతే ఊడ్చుకుంటామండి. మా ఫ్లోర్ దగ్గర నుంచి కింద ఫ్లోర్ వరకు ఊడ్చుకుంటాము. ఇంకా మేము దొబ్బుతుంటే కింది ఫ్లోర్ వాళ్ళు కూడా వాళ్ళు దొబ్బుతూ ఉన్నారు. గిలా అనేది మొత్తం దొబ్బేసి ఇంకా అక్కడ అనేది కసువు అనేది కూడా ఎత్తుకొచ్చేసి ఇక్కడ అయితే మా డస్ట్బిన్లో అయితే వేసేస్తామండి. ఇంకా మళ్ళీ అక్కడనే పెట్టేసినా కూడా మళ్ళీ గాలికి కిందికి పోతుంది, కిందింటి వాళ్ళు ఏమన్నా అంటారనేసి ఇలా అయితే ఇంకా మొత్తం అయితే ఊడ్చేసుకుంటామండి.
ఈ రకంగా అయితే కనుక మేము ఇంట్లో పనులు అయితే కనుక చేసుకుంటాము. ఏం చేస్తాము, మా పాప అయితే కనుక నాకు చెయ్యి అంత చూడమ్మా, అంత దొబ్బేల కల్లా నొప్పి వస్తుంది, వాతలు పడిపోయాయి, ఎర్రగా అయిపోయినాయి అనేసి అయితే కనుక చూపిస్తూ ఉంది. ఏమన్నా చిన్న చిన్న పనులు నేర్చుకోకుంటే ఎట్లా, ఏం కాదులే అవి అనేసి నేను చెప్తా ఉంటే నీకు అంతే మా, నేనంటే నీకు అనేసి అంటా ఉంది. సరే ఏమన్నా అనుకోవే, నాకేంలే అన్నట్టుగా అనేది నేనైతే ఇంకా వదిలేసానండి. ఇంకా ఇంట్లో అయితే కనుక ఈరోజు టిఫిన్ అయితే కనుక చూడండి ఆలు చేశాను. ఆలు టిఫిన్ ఏందక్క అంటారా? ఆలు టిఫిన్ ఏం కాదండి, ఆలు ఫ్రై ఒకటి చేసి పెట్టాను. ఇంకా దాంట్లోకి అయితే కనుక నేను మామిడికాయ పులిహోర చేద్దామనేసి అనుకున్నాను. మామిడికాయలు వచ్చినప్పుడే కదండి ఏమన్నా పులిహోర అట్లా చేసుకోవాలంటే కనుక చేసుకోవచ్చు. ఇంకా లేకుంటే కనుక మళ్ళీ విడేప్పుడు చేసుకోవడానికి అయితే ఏమి ఉండవు కదా. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న మామిడికాయలు తీసేసి 2 పచ్చిమిర్చిని అలా కోసేసుకున్నానండి. ఇంకా మా పాప ఏం పని చేయట్లేదు అసలు, ఎందుకంటే కసు ఊడిచి వచ్చిన నేను అలసిపోయినా, నేను ఏ పని చెప్పినా చెయ్యను మమ్మీ అనేసి అంటా ఉంది. ఇంకా సర్లే అన్నట్టుగా నేనైతే కనుక ఇది చూడండి దీన్ని తొక్క తీస్తూ ఉన్నాను. చాలా గట్టిగా ఉంది మామిడికాయ తొక్క అయితే కనుక. ఎక్కడ చేతి బరకపోతుందో ఏమో అనే భయం అయితే అవుతూ ఉంటుందండి ఇది తీసిన ప్రతిసారి అనేది. ఇంకా ఏం చేస్తాం, ఇది ఇంత తీయాలంటే కనుక ఇబ్బందిగానే ఉంటుంది. కత్తితో కోసేసామంటే కండ మొత్తం తెగిపోతుంది. అన్నట్టుగా చిన్నగా ఎట్నో ఒకటి అనేది ఇదైతే కనుక చేసి తొక్కలు అయితే కనుక తీసేసాను. తీసేసిన తర్వాత అయితే కనుక దీన్ని అయితే కనుక మంచిగా తుడిమేసుకుంటున్నాను. ఇంకా అందరికీ అనేది మామిడికాయ పులిహోర వచ్చే ఉంటుందిలేండి. మామిడికాయతో ఇవి ఏ సీజన్లో వచ్చినది ఆ సీజన్లో తినాలి అన్నట్టుగా వచ్చినప్పుడు ఇలా చేసుకొని తిన్నామంటే కనుక చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కానీ నేను ఏమైందంటే పులిహోరలోకి కొంచెం మామిడికాయ ఎక్కువనే తుడిమేసానండి. ఇప్పుడు నేను తొక్క తీసాను చూడండి, ఆ మామిడికాయ కాదులేండి, మొత్తం కాదు కానీ సగం అయితే తుడిమేసాను. ఇంతకుముందు 2 మామిడికాయలు తెచ్చుకుంటే ఏమైందంటే అసలు పుల్లగానే లేవు, అసలు పప్పు చేసినా పుల్లగా లేదు, అసలు ఏం చేసినా పుల్లగా లేదు. ఇంకా ఇది కూడా అలాగనే పుల్లగా ఉండదు అన్నట్టుగా అయితే కనుక ఇంకా నేనైతే కనుక కొంచెం ఎక్కువగా వేసి చేశాను. ఇంకా ఈ పులిహోర విషయానికి వచ్చే సరిపడంత నూనె వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి ఇవెల్లా వేసుకోవాలండి. ఇంకా అవెల్లా వేసుకున్న తర్వాత ఇంకా దానిలోకి అయితే కనుక పల్లీలు అయితే కనుక వేసేసుకోవాలి. ఇంకా పల్లీలు అన్ని వెల్ల ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా కరివేపాకు ఇది అంతా వేసుకోవాలి. మ్యాంగోది అంటే మామిడికాయది తుడుము ఉంటుంది కదా, అవి అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నేను మీకు వస్తుంది కాబట్టి నేను దీని గురించి అయితే ఇంకా ఏం మాట్లాడట్లేదు, నార్మల్గా నాకు కొద్ది నేనైతే ఇంకా చెప్తూ ఉన్నాను అంతే. ఇంకా చూడండి ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇది వేసినాం కదా, దీన్ని అనేది మంచిగా అనేది కలిపేసేసుకోవాలి. నాకు అనిపిస్తూనే ఉంది కొంచెం ఎక్కువైనట్టుంది, పుల్లగా ఎక్కువగా ఉంటుందో ఏమో అనేసి. మా పాప అయితే కనుక ఏం పుల్లగా ఉండదులే మమ్మీ అనేసి అనింది. ఇంకా సరిపడంత ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి. ఇది నేను కలిపిన తర్వాత ఏం చేశానంటే కొంచెం తీసి పెడదాము, ఇంకా మామూలుగా తెల్ల రైస్లోకి కూడా కలుపుకోవచ్చమ్మా అనేసి అంటే మా పాప ఏంది మా అన్నీ నువ్వు సగం సగం పనులు చేస్తావు అనేసి అనింది. సర్లే నీ ఇష్టంలే అన్నట్టుగా నేను సరే కదా అన్నట్టుగా అంతా వేసి కలిపేశాను.
అన్నం అయితే కనుక లెగుస్తానే అన్నం అనేది వండి పెట్టేశానండి చేయాలనేసి అని. పొద్దున టిఫిన్ కోసం చేయాలనేసి నేను పొద్దున్నే లెగుస్తానే ఆ బియ్యం నానబెట్టేసి అన్నం అయితే వండేసాను. అన్నం వండిన అన్నం అయితే కనుక చల్లారిపోయింది. మేము చేసేకల్లా 9 అయిపోయిందిలేండి ఈ పులిహోర చేసేకల్లా. ఇంకా అప్పటికల్లా అనేది చల్లగా అయిపోయిందండి బాగా. చల్లగైన అన్నాన్ని అంతా పొడి పొడిగా చేసేసి ఇంకా కలిపేసానండి. కలిపేసిన తర్వాత అయితే కనుక మనకు పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఇది బాగానే ఉన్నదండి.
మామిడికాయ పులిహోర చేసేసుకొని తినేసామండి. తిన్న తర్వాత ఇంకా రెడీ అయిపోయి మిషన్ అయితే కుట్టేసాను చెడగా బడగా. మిషన్ అంటే కనుక కుట్టాల్సిందే కదండి. మిషన్ కుట్టకుంటే కనుక నాలుగు డబ్బులు సంపాదించుకుంటే తిన్నికి ఎట్లా వస్తుందో చెప్పండి. అందుకోసమే చెడగా వడగా రెడీ అయిపోయి ఇంత తినేసి మిషన్ అయితే కనుక కుట్టేశాను. మిషన్ కుట్టడము అంటే కనుక ఇంకేం కుట్టాను అంటే కనుక ఒక 2 బ్లౌజులు కుట్టేశానండి. ఈ ఎండకు ఎక్కువగా మిషన్ కుట్టేసినా ఎండ కరిగిపోవడం గ్యారంటీ, ఎండ దెబ్బ కొట్టడం మటుకు. అందుకోసమే ఒక 4 జాకెట్లు అయితే కుట్టేశాను. తిన్న తర్వాత అయితే కనుక ముఖం చూడండి ఎట్లా వీక్కపోయిందో నాకైతే కనుక. ఈ బ్లౌజులు అనేది ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయండి. వర్క్ బ్లౌజులు, వర్క్ అనేది చాలా ఎక్కువగా వేయించుకుంటూ ఉన్నారు కదా. అంతా ఇంత డబ్బులు పెట్టేసి వర్క్ అనేది చాలా ఎక్కువ వేయించుకుంటున్నారు. కానీ ఇదైతే ఇంకా వర్క్ వేయించుకునే బ్లౌజ్ అయితే కాదండి. మామూలుగా చీరలలో ఇప్పుడైతే చీరలు ప్లెయిన్గా వచ్చేస్తున్నాయి. వర్క్ దానికి బ్లౌజ్కి అయితే ఇంకా వర్క్ వచ్చేస్తూ ఉంది. ఆ బ్లౌజ్ అయితే కనుక ఇది ఇంకా వేరే వాళ్ళది ఇచ్చేసారు. ఇది అయితే కనుక కుట్టేశాను ఈ రోజు అయితే కనుక. ఇంకా ఇలా వర్క్ వచ్చినటువంటి కనుక బాగా ఇష్టపడి కొంటున్నారు, ఇష్టపడి వేయించుకుంటున్నారు. ఇంకా పెళ్ళిళ్ళల్లో పెళ్లి కూతుర్లు కానీ పెళ్ళికి వచ్చిన వాళ్ళు అయితే కనుక ఇంకా ఫుల్ వర్క్ బ్లౌజులు అయితే కనుక వేసుకుంటూ ఉన్నారు. ఇంకా అక్కడ ఇక్కడ చూస్తూనే ఉంటాం కదండి. ఇంకా నేనంటే కనుక ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళలేండి, ఎందుకంటే కనుక ఎండలకు ముఖ్యంగా జనాలు ఉండే సాట అయితే కనుక నేను ఉండలేను. అందుకే ఎక్కడ పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు మనకు పడదు, పోవం కూడా. ఇంకొకటి ఏంటంటే కనుక మనల్ని ఎవరు కూడా పిలిచరు కూడా, అది విషయము. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కనుక కుట్టేశాను. ఫుల్ వర్క్ బ్లౌజ్ వచ్చేసింది, ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వచ్చేసింది అది అయితే కనుక. ఇంకా ఈ మధ్య ఎక్కువ ట్రెండింగ్ అవుతుంది, ట్రెండింగ్ ఇవి ఎక్కువగా వస్తున్నాయి బ్లౌజులు. ఈ బ్లౌజులు ఎక్కువగా వస్తున్నాయి. ఇదైతే ఇంకా బోట్ నెక్ టైప్ వచ్చేసింది. ఇంకా వీళ్ళు నార్మల్గా కుట్టేసేయమన్నారు. ఇంకా మెడ పైకి వెనక కూడా పైకి వచ్చేసింది అది. ఇంకా వీళ్ళు ఇలాంటి బ్లౌజులు ఇంకా నార్మల్గా పెట్టేశానండి. ఇట్లా వర్క్ వచ్చిన బ్లౌజులు అయితే కనుక మామూలుగా అయితే కనుక క్రాస్ కటింగ్ అయితే అస్సలు రావండి. ఈ విషయం చెప్దామనేసి అనుకున్నాను, ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడే మీకు చెప్దామనేసి అనిపించేసింది. ఇలాగ వర్క్ వచ్చినట్టు అయితే కనుక క్రాస్ కటింగ్ అయితే అస్సలు రాదు. ఇప్పట్లో క్రాస్ కటింగ్ అందరూ కుట్టించుకుంటున్నారు, పెద్దవాళ్ళతో సహా, అంటే కొంచెం ఏజీ అయిన వాళ్ళు కూడా కానీ క్రాస్ కటింగ్ మాత్రమే కుట్టించుకుంటున్నారు. మామూలు కటింగ్ అనేది ఎవ్వరు కుట్టించుకోలేదండి. ఇంకా అందుకోసమే చెప్దామనేసి అనుకున్నాను. ఇంకా మీకు బ్లౌజ్ చూపించేటప్పుడు అయితే నాకు గుర్తొచ్చేసింది. ఒకవేళ అక్క మాకు క్రాస్ కటింగే బాగుంటుంది అనిపిస్తుంది అక్క, క్రాస్ కటింగ్ వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది అనుకున్నప్పుడు ఇంకా మీరు దీన్ని అయితే కనుక ఏం చేస్తారంటే మీరే కుట్టుకుంటా ఉంటే కనుక లైనింగ్ మటుకు క్రాస్ కటింగ్ కట్ చేసుకోండి. ఇంక ఇది నార్మల్గా కట్ చేసుకున్నా కూడా కొంచెం సేపు అనేది వస్తుంది.
మామూలుగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అంత రాకుండా కూడా కొంచెం మటుకు వస్తుందండి. అప్పుడు మీకు కొంచెం క్రాస్ కటింగ్ వేసుకున్నాం అనే ఫీలింగ్ కూడా వస్తుంది, కొంచెం బాగుంటుంది, బ్లౌజ్ కూడా కూర్చుంటుంది. ఇవైతే కనుక ఇలా అయితే కనుక వస్తాయి, మామూలు కటింగ్తోనే వస్తాయి, క్రాస్ కటింగ్ అయితే రావు. ఎందుకంటే బోట్ నెక్తో వచ్చింది కాబట్టి. ఒకవేళ మీరు బోట్ నెక్ బ్లౌజులు వేసుకుంటట్టు ఉంటే కనుక ఇంకా మామూలుగా బోట్ నెక్ కుట్టుకుంటే కనుక ఇంకా అంత మించినది అయితే కనుక ఏం లేదండి. బోట్ నెక్ వేసుకొని వాళ్ళు, కుట్టించుకొని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు అనేది నేను ఇలాగా కుట్టించుకోమని అయితే కనుక మీకైతే కనుక చెప్తూ ఉన్నాను. ఇలా కుట్టించుకున్నారంటే కనుక బాగుంటుంది కూడా, మీకు మంచిగా అనేది వస్తుంది కూడా. ఇంకా ఈ బ్లౌజ్ అనేది ఇంకా ఈ రోజు అయితే కనుక ఎట్టకేలా కుట్టేశానండి. ఇంక ఇది కుట్టేటప్పుడు అయితే ఇంకా ఏం చూపించలేదు, ఎందుకంటే ఇంకా దీనికి మనకు వర్క్ ఏం మనం వేసింది కాదు, అట్లనేసి మనము దీన్ని వెరైటీగా కుట్టింది కాదు కాబట్టి చూపించలేదు. నార్మల్గా పైపింగ్, హ్యాండ్స్ పైపింగ్ వేసానండి. దీంట్లోనే పట్టు మాదిరి వచ్చింది కదా వర్క్ది, గోల్డ్ కలర్ అనేది. ఈ వర్క్ కలర్ గోల్డ్ కలర్ది పైపింగ్ ఏమన్నారు, హ్యాండ్స్ పైపింగ్ వేసేసాను. అలాగనే వచ్చేసి నెక్ కూడా సేమ్ అలాగనే పైపింగ్ అనేది వేయమన్నారండి, అలాగనే పైపింగ్ అయితే వేసేసాను. ఈ చీర వచ్చేసి లైట్ థిక్ గ్రీన్ కలర్ ఏదో ఉంది, కానీ నాకు ఇచ్చారు, నేను వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఈ వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చానంటే కనుక ఫాల్స్ జిగ్జాగ్ వేపించడానికి వేరే వాళ్ళకి ఇచ్చాను, గుర్తులేదు. నేను బ్లౌజ్ ఒకటి తీసేసుకొని చీర ఇచ్చేసాను వాళ్ళకు వేయమని. మన దగ్గర జిగ్జాగ్ మిషన్ లేదు కాబట్టి వేరే వాళ్ళకైతే ఇచ్చేసాను. ఈ బ్లౌజ్ అయితే కుట్టేసానండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక ఇలా క్రాస్ కటింగ్ అయితే కనుక ఇలా కుట్టుకోండి, లేదా బోట్ నెక్ బ్లౌజ్ వేసుకుంటట్టుంటే ఇంకా సేమ్ అలాగనే అనేది కుట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అయితే కుట్టేసానండి. ఇంకా రెండే రెండు కుట్టేసానులేండి. ఈ బ్లౌజ్ అనేది కుట్టేసాను. ఇది ఇంకా మామూలుగా చేతులకు వర్క్ అనేది వచ్చింది. ఇంకా నార్మల్ బ్లౌజ్ ఇది. ఇంకా నార్మల్గా క్రాస్ కటింగ్ బ్లౌజు, హెమ్మింగ్ మొత్తము, పైపింగ్ కూడా ఏం కాదండి, హెమ్మింగ్ ఇది మొత్తం అయితే కనుక. ఇంకా ఈ రోజు అయితే కనుక కష్టపడి కుట్టిన బ్లౌజులు ఇవి. ఇవి కుట్టేశాను కదండి. ఇవి కుట్టిన తర్వాత దీనిలో హెమ్మింగ్ చేసేయాలి, ఉక్సులు పెట్టేసేయాలి. ఇంకా వచ్చేసి ఇవి ఉక్సులు హెమ్మింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వేరే డ్రెస్సులు కానీ కటింగ్ చేసేసుకోవాలి. ఇంక ఇంట్లో ఉన్నటివి వేరే వాళ్ళవి ఉంటాయి కదా, అవి అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇంకా దానిలో కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇంకా రేపు పొద్దున మళ్ళీ మామూలే ఉంటుంది కుట్టడము. ఇంక ఇది మన రోజు ప్రయాణం, వంట చేయడము, పాపను స్కూల్కి పంపించడము, కుట్టడము, మళ్ళీ మధ్యాహ్నం వంట చేసుకోవడము, తినడము, హెమ్మింగ్ చేసుకోవడము, కటింగ్ చేసేసుకోవడము, మళ్ళీ నైట్ వంట చేసేసుకోవడము, తినడము, బజ్జోడము, లెగడము, మళ్ళీ ఇది మన నార్మల్ లైఫ్, చిన్న లైఫ్, ఈజీ అయినది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకేమైనా ఇలాంటి వర్క్ బ్లౌజులలో డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇలా వీడియో రూపంలో అయినా రిప్లై ఇస్తాను, లేకుంటే కనుక ఏమన్నా వేరే విధంగా అంటే మనము షార్ట్ వీడియోలో ఉన్నా కానీ, లేకుంటే కనుక మీకు మామూలుగా రాసి రిప్లై అయినా ఇచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.